Hi everyone, ఎలా ఉన్నారు అందరూ? I hope everyone is fine. నా పేరు పావని. Welcome to Andamina Premalu YouTube channel. ఈ రోజు వీడియో ఏంటంటే మేము ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అయితే ఫేస్ చేసాము. సో అది మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాము. సో అది ఫస్ట్ మేము ఎక్కడికి వెళ్తున్నామంటే radisson blue రెస్టారెంట్కి అయితే హోటల్కి అయితే వెళ్తున్నాము. మా హస్బెండ్కి ఒక కాల్ వచ్చిందన్నమాట. ఏంటంటే మీకు ఒక ప్రెజెంటేషన్ ఉంది అండ్ రాడిసన్ బ్లూలో డిన్నర్ కూడా ఉంది. సో ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ ప్రెజెంటేషన్స్ తర్వాత ఫాలోడ్ బై డిన్నర్, మీరు అది విన వినాలి అనేసి అన్నారు. సో వాళ్ళు ఒక వెకేషన్, టూరిజం వెకేషన్కి సంబంధించిన వాళ్ళు అనమాట, టూరిజంకి సంబంధించిన వాళ్ళు. సో అయితే ఏముందిలే అని చెప్పేసి ఫైవ్ స్టార్ హోటల్లో డిన్నర్ అయితే ఎవరు వెళ్ళకన్నా ఉంటారు. సో ఫ్రీ అని కూడా అడిగారు. సో ఫ్రీ అని చెప్పారన్నమాట. సో అయితే ఇంకెందుకు వెళ్దాము, ఎలాగో సాటర్డే మనకి ఏ ప్లాన్స్ లేవు కదా అని చెప్పేసి మేమైతే స్టార్ట్ అయిపోయాము. రాడిసన్ బ్లూకి అయితే రీచ్ అయిపోయాము. మా అపాయింట్మెంట్ సెవెన్కి అలా ఉంది. సో నేనైతే ఫస్ట్ టైం రాడిసన్ బ్లూకి అయితే వచ్చాను. మా ఆఫీస్లో ఒకసారి మా టీం అందరూ లంచ్కి అయితే వెళ్ళారు. నేను అదే లేహా కడుపులో ఉండడం వలన నైన్త్ మంత్ అప్పటికే వచ్చింది. సో అందుకని నేను వెళ్ళలేకపోయాను అనమాట. సో బట్ ఫస్ట్ టైం కదా, కొంచెం ఎక్సైట్మెంట్తో వెళ్ళాను, ఎలా ఉంటుంది హోటల్లో ఫుడ్ ఎలా ఉంటుంది అనేసి. సో మొత్తానికి అయితే రెస్టారెంట్ అయితే రీచ్ అయిపోయాము. ఇదిగోండి స్టార్టింగ్ అంబియన్స్ కూడా చాలా బాగుంది, చాలా స్పేషియస్గా ఉంది. మేము వెళ్ళింది సెవెన్కి కదా, సో అందుకని చెప్పేసి అంతా అంటే కొంచెం చీకటి అయిపోద్ది కదా, బట్ ఏం లైటింగ్స్ అవన్నీ ఏమి అంత క్లియర్గా లేదు, కనిపించలేదు బయట. బట్ లోపలికి అయితే వచ్చాం. మాకంటూ ఒక హాల్ అనేది అలాట్ చేస్తారు. అంటే మాకు మా లాంటి వాళ్ళకి ఎవరికైతే ఫోన్ కాల్స్ వచ్చాయో వాళ్ళందరూ ఒక హాల్ అనేది ఇచ్చారు, శారద అనే హాల్లో. సో మేమైతే అక్కడికి వెళ్ళి మా ప్లే వెయిట్ చేసాం అన్నమాట. సో మనల్ని పిలుస్తారు. ఇదిగోండి జస్ట్ ఒక ఆర్చిడ్ అనే కంపెనీ వాళ్ళు దీన్ని హోస్ట్ చేస్తున్నారు. వీళ్ళు హోటల్స్ అంటే మనం వీళ్ళ దగ్గర మెంబర్షిప్ తీసుకుంటే వీళ్ళు ఏంటంటే తక్కువ రేట్కి ఫైవ్ స్టార్ హోటల్స్లోని మనకి స్టేయింగ్ అనేది అకామిడేషన్ అనేది ఇస్తారు. మనం ఎప్పుడైనా ఏ టూరిస్ట్ ఎక్కడికి వెళ్ళాలన్నా సరే వరల్డ్ వైడ్ వరల్డ్ వైడ్ మాత్రం వరల్డ్ వైడ్ ప్రొవైడ్ చేస్తున్నారు. సో ఇదిగోండి మొత్తానికి radisson blue రెస్టారెంట్ అయితే ఎలా ఉంది. ఓపెన్ కిచెన్ బయటే ఉంది, కిచెన్ కూడా స్మాల్ కిచెన్ అయితే ఉంది, ఇంకా లోపల ఉంటుంది కదా. సో ఇన్స్టెంట్ ఏమైనా కావాల్సినవన్నీ అక్కడ తయారు చేస్తున్నారు. హోటల్ అయితే చాలా బాగుంది. మేమైతే జస్ట్ కొంచెం మాత్రమే చూసాము. ఇదిగోండి ఆర్చిడ్ వెకేషన్, వీళ్ళు క్యాటలాగ్ జస్ట్ నార్మల్ గా వీడియో తీసాను. సో వీళ్ళు ఏంటంటే మనం ఎక్కడైనా వెకేషన్ కి వెళ్ళాలి అనుకుంటే సో వీళ్ళ దగ్గర రిజిస్టర్ అయితే మనకి ఫైవ్ స్టార్ హోటల్, సపోజ్ ఆ హోటల్ ఫిఫ్టీన్ థౌజండ్ అలా ఉందనుకోండి, మనం ఆల్రెడీ ఈ వీళ్ళ దగ్గర మెంబర్షిప్ తీసుకుంటే అది ఒక ఫోర్ థౌజండ్ కి అలా వచ్చేస్తుంది అనమాట. సో చాలా తక్కువ బడ్జెట్ లో అయిపోద్ది. నెక్స్ట్ అయితే వీళ్ళు ఒక ఫామ్ అనేది మాకు ఇచ్చారు ఫిల్ చేయమని. సో ఆ ఫామ్ అంతా మా హస్బెండ్ ఫిల్ చేశారు. అందులో చాలా డీటెయిల్స్ ఉన్నాయి.
అంటే మన నేమ్, మన అడ్రస్, ఫోన్ నెంబర్స్ అండ్ మన ఇన్కమ్ కూడా అక్కడ ప్రొవైడ్ చేయాలి. సో మొత్తం చాలా డీటెయిల్స్ అయితే ఉన్నాయి. సో అవన్నీ అయితే మా హస్బెండ్ ఫిల్ చేస్తారు. నెక్స్ట్ ఇంకా మా టర్న్ రాలేదు, మేము వెయిట్ చేస్తున్నాము. సో ఈలోగా ఒకసారి రెస్టారెంట్ చూద్దామని చెప్పేసి ఇలా అయితే వచ్చాము. ఇక్కడ ఒక షాప్ ఉందన్నమాట. సో ఇదిగోండి, ఇక్కడ ఒక చిన్న షాప్ అంటే ఒక స్టోర్ అయితే ఉంది. ఇవన్నీ వీళ్ళందరూ ఈ స్టోర్ లో ఉన్న ఐటమ్స్ అన్ని జైపూర్ నుంచి వచ్చినవి. సో ఐటమ్స్ అన్ని చాలా బాగున్నాయి. బట్ కొనుక్కో అంటే అన్ని నచ్చినవన్నీ కొనుక్కోలేము కదా. సో జస్ట్ అలా చూసాను అంతే వీడియో కోసము. సో ఇవన్నీ కూడా జైపూర్ నుంచి తీసుకువచ్చారంట. అన్ని కూడా హ్యాండ్ మేడ్, అన్ని హ్యాండ్ మేడే. అన్ని కూడా బాగుంది. నాకైతే ఆ బాక్స్ బాగా నచ్చింది, ఆ జ్యువెలరీ టైప్ బాక్స్. అలాంటి నా దగ్గర చిన్నది ఉండేది, బట్ అది పోయింది అనమాట. సో నాకు ఆ బాక్స్ అయితే బాగా నచ్చింది. ఇవన్నీ జ్యువెలరీ బాక్సెస్ అనుకుంటా, షెల్ఫ్స్ లాగా ఉన్నాయి కదా, అవి నాకు నచ్చాయి. అండ్ ఇవి అంటే అన్ని హ్యాండ్ మేడే, ఒక పేపర్ తోని వాటితోని కూడా తయారు చేశారన్నమాట. పేపర్ స్టఫ్ ఉంటుంది కదా, వాటితో కూడా. సో మొత్తానికి అయితే ఈ వీడియో తీసాక ఇంకా మా టర్న్ రాలేదు, కానీ అలా వెయిట్ చేస్తున్నాము. జస్ట్ ఇక్కడ ఏదో బొమ్మ ఉంటే అలా వీడియోస్ తీసుకున్నాం. మా లేహ మాత్రం బాగా ఎంజాయ్ చేస్తుంది. అల్లరిని అయితే అస్సలు కంట్రోల్ చేయలేకపోతున్నాము లేహాది, దశు పర్వాలేదు. సో ఫైనల్ గా మా టర్న్ అయితే వచ్చేసింది. ఇంతకీ ఏం చెప్పారంటే అక్కడికి మేము వెళ్ళాం కదా, సో ఫైవ్ అక్కడ ఏం చెప్పారంటే ప్యాకేజెస్ తీసుకోవాలి. సో వరల్డ్ వైడ్ అయితే సెవెన్ ల్యాక్స్ అలా ఉంటాయి, బట్ ఇన్స్టెంట్ గా థర్టీ ఫోర్ థౌజండ్ అయితే పే చేయమన్నారు. సో అదేంటంటే ఎయిట్ డేస్కి, eight days eight nights some eight days అనుకుంటా. సో అది ఇయర్లో ఎప్పుడైనా వెళ్ళొచ్చు, బట్ మేము ఇమీడియట్గా థర్టీ ఫోర్ థౌజండ్ పే చేయమన్నారు. సో మేమైతే అది పే చేయడానికి అయితే వెళ్ళలే కదా, జస్ట్ అదేంటి తెలుసుకుందామని వెళ్ళాము. బట్ బ్రీఫ్గా అయితే ఏం చెప్పలేదు, ఎవరైతే మనీ పే చేయడానికి రెడీగా ఉంటారో వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తామన్నారు. మేమైతే వచ్చేసాము, మాకు కూపన్ ఇచ్చారన్నమాట. సో వన్ ఇయర్లో మేము సిక్స్ మంత్స్లో అనుకుంటా ఎక్కడికైనా వెళ్ళొచ్చు. బట్ ఇంకా ఎవరైతే మనీ పే చేస్తారో వాళ్ళకే Dinner, మేము పే చేయలేదు కాబట్టి ఇంకా మేము కూడా ఏం అడగలేదు, వచ్చేసాము. వచ్చేసి ఇక్కడ బయట ఒక బీచ్ దగ్గర radisson blue Rushikonda వైపు ఉంటుంది కదా, సో అలా అలా వెళ్ళే దారిలో ఇక్కడ పుల్లట్లు వేస్తే ఇంకా ఆకలి వేస్తుందని అక్కడ తినేసాము. ఇది మా ఎక్స్పీరియన్స్. అంటే ఫైవ్ స్టార్ హోటల్లో Dinner అనుకుని చక్కగా రెడీ అయిపోయి వెళ్ళిపోయాం, కానీ బయట రోడ్ సైడ్ తినాల్సి వచ్చింది. సో అంటే అక్కడ మనీ పే చేసిన వాళ్ళకి ఉంటుంది అనుకుంటే మేబీ, మేము చేయలేదు కదా. సో ఇది ఈరోజు వీడియో. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye bye.